Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి. సో ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? సో ఈ రోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, okay? Gratitude universe, gratitude, gratitude. ఈ రోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఇంకా ఎవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ క్లైమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి, ఓకేనా? Patience, crush, love, presence, travel, presence, clarification. Okay, bottom of the డేకి వచ్చి ఇక్కడ స్పైయింగ్ కార్డ్ అండి. ఓకే, సో మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో తను మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారండి. ఓకే, అంటే మీ లైఫ్లో మీరు ఎలా ఉంటున్నారు, మీ అబ్జర్వేషన్ అనేది ఎలా ఉంది, మీరు మీ లైఫ్లో మీరు మీ ప్రాబ్లమ్స్తో మీరు ఎలా డీల్ అవుతున్నారు, ఏంటిది అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, సో ఒంటరిగానే ఉంటున్నారా లేదా మీ లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఎవరైనా వచ్చేసారా అన్నట్టుగా ఈ పర్సన్ తన ఒకవైపు దృష్టి అనేది మీ వైపు పెట్టి ఉంచారనమాట. ఓకే, తన వర్క్లో తను ఫోకస్గా ఉన్నా లేదా అదర్ సిచ్యువేషన్తో తను డీల్ అవుతున్నా తన ఫోకస్ అనేది మీ మీద కూడా ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఈ పర్సన్ తను మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళారు. సో తను హార్ట్ బ్రేక్ చేసిన తర్వాత మీ పరిస్థితి అనేది ఎలా ఉంది అసలు అనేది ఈ పర్సన్ తెలుసుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే తన గురించి బాధపడుతున్నారు అని కూడా ఈ పర్సన్కి తెలుసు. అంటే మీకు ఫేవరెట్ పర్సన్ ఈ వరల్డ్లో ఎవరైనా ఉన్నారంటే పర్సనే అని కూడా ఈ పర్సన్కి తెలుసు అనమాట. ఓకే, సో ఇక్కడ I want to stay, I love you. Okay, ఈ పర్సన్ తను ఎందుకండి తను కూడా లవ్ చేశారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ లాంటిది ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత 24/7 ఈ పర్సన్ మైండ్లో మీకు సంబంధించిన ఆలోచనలు ఈ పర్సన్ మైండ్లో కదులుతున్నాయి అనమాట. అది తనకు అర్థం కావడం లేదు, ఎందుకు ఇంత గుర్తుకొస్తున్నారు ఈ పర్సన్, ఎందుకు నా మైండ్లో ఈ పర్సన్కి సంబంధించిన ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయి, తనకు అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, సో నేను వీటిని క్లారిఫికేషన్ అయితే చేసి మాట్లాడతా. ఓకే, సో క్లారిఫై చేసుకుంటూ మాట్లాడదాం. పేషెన్స్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. పేషెన్స్ కార్డ్ ఎందుకు వచ్చింది? పేషెన్స్ కార్డ్కి క్లారిఫై. ఓకే, మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీ ఇంట్యూషన్ పవర్ అనేది పెరిగింది. చూడండి, ఇక్కడ మీ పర్సన్ తను మిమ్మల్ని ఎందుకు స్పై చేస్తున్నారు అంటే, ఇప్పుడు నాకు క్లారిఫికేషన్ వచ్చింది. ఈ పర్సన్ మీ దగ్గరికి తను ఇంకొక ఛాన్స్ అనేది తీసుకుని రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇప్పుడు ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తే తనని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా దూరం పెడతారా, తనకు అర్థం కావడం లేదనమాట. కాబట్టి ఈ పర్సన్ కొన్ని రోజులు మిమ్మల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో తను మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ తెలుసుకున్నారు డెఫినెట్లీ మీరు చాలా ఒంటరి బతుకు అనేది బతుకుతున్నారు, అంటే అందరూ ఉన్నా లేని ఏకాకి జీవితం ఉంటుంది కదా, అలాంటి బాధ మీరు పడుతున్నారు. సో అందుకని పర్సన్ తను మళ్ళీ మీ దగ్గరికి తను మళ్ళీ సెకండ్ ఛాన్స్ అనేది తీసుకుని రావాలి. మేబీ మీకు కాంటాక్ట్ అవ్వాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మాట్లాడాలి. ఏదో ఆఫర్ అనేది పర్సన్ మీకు ఇస్తే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ ఫేస్లో ఈ పర్సన్ ఏదో స్మైల్ అనేది చూడాలి, మీలో హ్యాపీనెస్ అనేది పర్సన్ చూడాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, యాక్చువల్గా ఈ పర్సన్ మిమ్మల్ని తను చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి, చాలా బాధ పెట్టి ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా దాని నుంచి మీరు తేరుకోలేక సో అలాగే బాధపడతా ఉన్నారనమాట. అందరు ఉన్నా ఎవరితో మింగిల్ అవ్వకుండా సింగిల్ గానే ఉంటున్నారు, చాలా బాధపడుతున్నారు. అది పర్సన్ చూసి మళ్ళీ మీ దగ్గరికి మళ్ళీ సెకండ్ ఛాన్స్ అనేది తీసుకుని రావాలి. ఈ పర్సన్ ఏంటిదంటే అంతకుముందు ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్లో ఈ పర్సన్ బ్యాలెన్స్ అనేది చేసుకోలేను, ఇదంతా నాకు అవసరం లేదు, ఇదంతా నా వల్ల కాదు అని పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారనమాట. ఓకే, ఆ పర్సన్ మళ్ళీ ఎందుకు తిరిగి రావాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, ఓకే, క్రష్ కార్డ్కి క్లారిఫై చేద్దాం. క్రష్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. ఓకే, బ్యూటిఫుల్ అండి, తీసేసుకుందాం. సన్ కార్డ్ వచ్చింది. ఈ రిలేషన్ మీద ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారండి. తన ఫేవరెట్ పర్సన్, ఈ వరల్డ్లోనే తన ఫేవరెట్ పర్సన్ అది మీరే అన్నమాట. ఈ పర్సన్ అంత ఈజీగా తను మిమ్మల్ని వదులుకోవాలి అని పర్సన్ అనుకోవడం లేదండి. ఓకే, తను ఏంటంటే caring connection, maybe caring person లాగా మిమ్మల్ని తను చూస్తారనమాట. ఓకే, అంటే తనకి ఎప్పుడు మీరు ఫినాన్షియల్ ప్రాబ్లం వచ్చినా, లేదా మీరు ఒంటరిగా ఏదైనా విషయంలో భయపడుతున్నారు, బాధపడుతున్నారు, ఏదైనా ప్రాబ్లం నుంచి ఎలా బయట రావాలి అని మీకు మేబీ పర్సన్కి అర్థం కావడం లేదు, చాలా కేరింగ్ గల పర్సన్, అన్నిట్లో మీరు ఉన్నారు అనే ఆ ధైర్యాన్ని ఈ పర్సన్కి మీరు ఇస్తారనమాట. కాబట్టి పర్సన్ ఎందుకో మిమ్మల్ని అంత ఈజీగా తను వదులుకోవాలి అని పర్సన్ అనుకోవడం లేదు. మళ్ళీ మీ లైఫ్లో ఈ పర్సన్ ఎంటర్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అవ్వబోతుంది. ఈ పర్సన్ ఏదో ఆఫర్ లాంటిది మీ లైఫ్లో తిరిగి ఇస్తున్నారనమాట. అప్పుడు మీరు ఏంటిదంటే చాలా హ్యాపీగా, చాలా జాయిగా, చాలా ఫ్రీడమ్ వచ్చినట్టుగా, మీ శక్తులన్నీ మీకు మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా ఆ విధంగా మీరు ఫీల్ అవుతున్నారనమాట. సో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరగబోతుంది మీ లైఫ్లో. ఓకే, మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో తిరిగి రాబోతున్నారు. మళ్ళీ ఈ కనెక్షన్ మళ్ళీ రిబర్త్ అనేది అవుతుందన్నమాట. ఓకే, మీలాంటి పర్సన్ ఈ పర్సన్కి దొరకలేదు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ ఎంటర్ అవ్వడం జరగబోతుంది అనమాట. ఓకే, లవ్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. లవ్ కార్డ్కి క్లారిఫికేషన్. మీ జ్ఞాపకాలు ఈ పర్సన్ చాలా వెంటాడుతున్నాయండి. మీకు మీ పర్సన్కి మధ్యలో పాస్ట్ మెమరీస్ ఏదైతే ఉన్నాయో అవి ఈ పర్సన్ని చాలా వెంటాడుతున్నాయి అనమాట. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ ఎలాగైనా సరే ఈ కనెక్షన్లో మళ్ళీ రీబర్త్ కావాలి. మేబీ పర్సన్ ఇక్కడ చూడండి, the hanged man పొజిషన్లో ఉన్నారు. అంటే తన కాల్ పైన తల కింద. అంటే పర్సన్ ఈ కనెక్షన్లో ఎలాగైనా సరే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసుకుని మళ్ళీ పర్సన్ మీద మాట్లాడి ఈ కనెక్షన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, చాలా ప్రాబ్లమ్స్ అనేది ఇద్దరి మధ్యలో ఉన్నట్టున్నాయి. మీకు మీ పర్సన్కి మధ్యలో ఇక్కడ ప్రాపర్టీ అని, ఫ్యామిలీ అని, ఇక్కడ సొసైటీ అని, అలా మళ్ళీ పర్సన్ మీతో డిస్కషన్ చేసి మళ్ళీ రీబర్త్ అనేది చేసుకోవాలి, ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ప్రజెన్స్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. ప్రజెన్స్ కార్డ్కి క్లారిఫై చేయండి.
ప్రెజెన్స్ కార్డ్కి క్లారిఫైయర్. ఓకే, అండ్ పర్సన్ తను మిమ్మల్ని చాలా దూరం పెట్టారు. ఇక్కడ చాలా డిస్టెన్స్ అనేది పెరిగిపోయింది ఇద్దరి మధ్యలో. అండ్ పర్సన్ చాలా హర్ట్ చేశారు మిమ్మల్ని, చాలా బాధ పెట్టారు. మీరు ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అయ్యారు కాబట్టి మీరు ఈ పర్సన్ని దూరం పెడతా ఉండొచ్చు ప్రజెంట్. ఓకే, ఈ పర్సన్ కొన్ని భయాల వలన ఈ పర్సన్ మిమ్మల్ని తను దూరం పెట్టేసి తన లైఫ్లో తను చూసుకొని వెళ్ళిపోయారనమాట. తన లైఫ్ ఏంటిది, తను లీడ్ చేయాలి, అదర్ పర్సన్ కావచ్చు, ఫ్యామిలీ చూసిన పర్సన్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ ఏదో జరిగింది. సో మీరు చాలామంది హర్ట్ అయ్యారు. సో తనని మీరు దూరం పెడుతున్నారు. కానీ పర్సన్ చూడండి, మీరు దూరం పెట్టేసరికి పర్సన్ ఎనర్జీ అనేది లో అయిపోతుంది. అంటే తను భయంలో వెళ్ళిపోయారనమాట, ఒక డిప్రెషన్లోకి. ఓకే, అంటే నా పర్సన్ నన్ను దూరం పెడుతున్నారు, నేనంటే పడి చచ్చే పర్సన్, సో చాలా దూరం పెట్టేస్తున్నారు. తన లైఫ్లో వేరే అదర్ ఎవరైనా వచ్చేసారా, తన లైఫ్లో వేరే న్యూ పర్సన్తో తను జర్నీ చేస్తున్నారా అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ని దూరం పెట్టేసరికి పర్సన్ మైండ్లో మీ ఆలోచనలు అనేది ఇంకా ఎక్కువైపోవడం అనమాట. 24/7 ఈ పర్సన్ మైండ్లో మీ ఆలోచనలు అయితే చాలా ఎక్కువైపోతున్నాయి. అండ్ మీరు ఈ పర్సన్కి ఎందుకు గుర్తు వస్తున్నారు అనేది కూడా ఈ పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన ప్రపంచం మీరే అని పర్సన్ అనుకుంటున్నారండి. అండ్ మిమ్మల్ని పర్సన్ ఒక దేవకన్య మాదిరిగా, ఒక కింగ్ లాగా అలా చూస్తున్నారు. అండ్ మీరు చాలా మంది ఏంటిదంటే స్పిరిచువల్ కనెక్షన్ లాంటిది చూపిస్తుంది. ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చాక మీరు చాలా మంది చాలా నేర్చుకున్నారనమాట. జీవిత పాఠం అనేది మేబీ చాలా నేర్చుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత కూడా, మేబీ ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకున్నారు. మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా మీరు చాలా మంది నేర్చుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ట్రావెల్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. ట్రావెల్ కార్డ్కి క్లారిఫికేషన్. మీ సోల్మేట్. ఓకే, వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీది మీ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్. ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలి అని పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అవ్వబోతున్నారనమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట. అంటే పర్సన్ మీకు కూడా టైం ఇవ్వాలి, మిమ్మల్ని కూడా తను బాగా చూసుకోవాలి, కేరింగ్ పర్సన్ లాగా మీరు ఎంత కేరింగ్ చూపిస్తారో అంతే కేరింగ్ అనేది పర్సన్ మళ్ళీ మీకు కూడా ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ ఈరోజు రీడింగ్ ప్రకారం మీ పర్సన్కి మీ మీద చాలా లవ్ అనేది ఉందండి. మీరు ఎంతగా ఈ పర్సన్ దూరం అయిన తర్వాత మీరు ఎంత బాధపడతారో, ఎంత ఫీల్ అవుతారో, యాజ్ టీస్గా ఈ పర్సన్ కూడా తను కూడా అంతే ఫీల్ అవుతారు. మీరు చూపిస్తారు ఎమోషన్స్ అనేది ఈ పర్సన్ చూపించరు, అదే డిఫరెంట్ ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, కానీ మీకు ఎంత లవ్ ఉందో ఈ పర్సన్ మనసులో కూడా అంతే లవ్ ఉంది. ఓకే, మీతో మళ్ళీ ఎమోషనల్ కనెక్షన్ అనేది పెంచుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ కనెక్షన్లో మళ్ళీ రీబర్త్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ పర్సన్ ఎక్కడ ఉన్నా సరే మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి తను ఎంత దూరంలో ఉన్నా సరే మీకు కాంటాక్ట్ చేయడం కానీ, మాట్లాడడం కానీ, మెసేజ్ పంపించడం కానీ, లేదా ఎవరైనా ఒక పర్సన్ని పంపించడం కానీ ఏదో జరగబోతుంది అనమాట. ఓకే, ఫైనల్ డెసిషన్ కార్డ్కి క్లారిఫికేషన్.
ఓకే. తనకు తను ఏంటిదంటే చేంజ్ చేసుకోవడం అనమాట. ఓకే. అంటే ఈ పర్సన్ తను వాడే లాంగ్వేజ్ ఊత పదాలు అంటారు కదా! కొంచెం మోటుగా మాట్లాడడం గానీ, అండ్ ఆ విషయాలలో మీరు చాలా హర్ట్ అవ్వడం గానీ, ఏదో జరిగింది కదా! సో, తనలో పేషెన్స్ అనేది చాలా అవసరం అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. తనని తను చేంజ్ చేసుకొని అంటే ఈ పర్సన్ ఇక్కడ డెసిషన్ అనేది తీసుకుంటున్నారనమాట. ఇలా ఉండకూడదు. ఇంత ఇమ్మెచ్యూర్‌గా ఉండకూడదు. సో, పేషెన్స్ అనేది అవసరం. అండ్ ఓపిక అనేది చాలా అవసరం. ఒక కనెక్షన్, ఒక బంధం అనేది నిలబడాలంటే ఓపిక అనేది చాలా అవసరం. అండ్ తనని తను చేంజ్ చేసుకొని ఒక కొత్త పర్సన్ లాగా తను మీ ముందు కనిపించాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకేనా? ఓకే. ప్రీసియస్ కార్డ్‌కి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీ లైఫ్‌లో అతి తొందరలోనే రీయూనియన్ అయితే ఉండబోతుందండి. వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో ఈ రోజు రీడింగ్ మీరు అతి తొందరలోనే రీయూనియన్ అనేది జరగబోతుందన్నమాట మీ కనెక్షన్‌లో. ఓకే. ఎంత ఓపిక అనేది తనలో ఉంటే అంత తొందరగా ఈ కనెక్షన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. అంత తొందరగా మీరు ఈ పర్సన్ని నమ్ముతారు. తన మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేది మీకు వస్తాయి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ప్రీసియస్ కార్డ్‌కి క్లారిఫై చేయండి యూనివర్స్. ప్రీసియస్ కార్డ్‌కి క్లారిఫికేషన్ బ్యూటిఫుల్ అండి. ఈ person bottom of the deck ప్రకారం తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తను ఎలా అంటే చచ్చుపడిపోయిన శవంలాగా అంత బాధపడుతున్నారనమాట ఈ పర్సన్. తన మనసు ఏం చెప్తుందంటే మీతో హ్యాపీగా ఉండాలని ఉంది పర్సన్‌కి. మీతో మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి, మీతో మాట్లాడాలి అని పర్సన్‌కి ఉంది. సో, తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ 24/7 అండ్ ఇక్కడ కూడా 24/7. సో, చాలా ఆలోచనలు అనేది పర్సన్ని చాలా వెంటాడుతున్నాయి అనమాట మీకు సంబంధించింది. ఈ పర్సన్ అసలు హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు తన లైఫ్‌లో. ఇక్కడ ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీ వాయిస్ వినాలి, మీతో ఎమోషనల్ బాండింగ్ అనేది మళ్ళీ పెంచుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మీ స్మైల్ అన్నా, మీరన్నా చాలా ఇష్టమైతే ఉందన్నమాట ఈ పర్సన్‌కి. కానీ తనని మీరు పదే పదే జడ్జ్ చేయకూడదు. అండ్ తన లైఫ్‌లో ఏంటిది అని ప్రతి విషయం మీరు తెలుసుకోకూడదు. సో, ఎవరు ఎంతవరకు ఉండాలి అలా ఉంటేనే ఈ పర్సన్‌కి ఇష్టం అనమాట. ఓకే. మీరు నా పర్సనే కదా అన్నట్టుగా మీరు చాలా క్లోజ్‌గా మూవ్ అయిపోతే పర్సన్ ఓపిక అనేది కోల్పోతారనమాట. కోపం వచ్చేస్తది. ఓకే. అలాంటిది చూపిస్తుంది. ఓకే. కాబట్టి ఎవరి లైఫ్ ఏంటిది డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసుకుంటా అండ్ ఒక బ్యాలెన్స్ అనేది ఈ రిలేషన్‌లో తీసుకురావాలి. ఈ పర్సన్ కోపం వలన, మొండితత్వం వలన అండ్ అలాంటి దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేసి ఉంటే వాటన్నిటిని పర్సన్ ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. కోపానికి చాలా పేషెన్స్‌గా ఉండాలి అన్నట్టుగా ఈ పర్సన్ చాలా ఓపిక తెచ్చుకొని మళ్ళీ మీ లైఫ్‌లో ఎంటర్ అవ్వడం లాంటిది జరగబోతుందన్నమాట. ఓకేనా? సో, ఈ పర్సన్ అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మేబీ తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టున్నారు. మీకు చెప్పడం లేదు ఈ పర్సన్. ఎందుకంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండొచ్చు. ఈ పర్సన్ అంత ఈజీగా తన ఫీలింగ్స్ అనేది బయట పెట్టే పర్సన్ అయితే కాదు. ఏం జరిగినా సరే, ఎంత బాధపడినా సరే, ఎంత ఏడ్చినా సరే అన్నిటిని తను చూపించరనమాట. అన్ని బ్యాలెన్స్ అని చేసుకుంటారు. బయట మాత్రం హ్యాపీగా ఉన్నాను అన్నట్టుగా ఈ పర్సన్ నటించే పర్సన్ కూడా ఉంటారనమాట. కానీ తను చాలా బాధపడుతున్నారు, చాలా ఏడుస్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఈ పర్సన్ ఇరుక్కున్నారు. ఎక్కడ తనకి హ్యాపీనెస్ అనేది దొరకడం లేదు. మీలాంటి వారు కూడా ఈ పర్సన్కి దొరకడం లేదు. తను చాలా ఆప్షన్స్ అనేది చూస్ చేసుకున్నారు. కానీ ఇక్కడ కూడా మీలాంటి వారు, మీలాగా తనని అర్థం చేసుకునే పర్సన్ తనకి ఎక్కడ కూడా కనిపించడం లేదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇప్పుడు ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటే మీకు ప్రతి విషయంలో ఈ పర్సన్ క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుందేమో, అది పర్సన్కి ఇష్టం లేదనమాట. ఓకే, మీరు తను వచ్చారు కదా అని మీరు యాక్సెప్ట్ చేసేస్తే ఓకే, కానీ పర్సన్ మీరు తన వైపు నుంచి ఏం జరిగింది, ఏంటిది, ఎందుకు వెళ్ళిపోయావు, ఎందుకు వచ్చావు అని మీకు క్లారిఫికేషన్ అనేది మళ్ళీ తను చెప్పాల్సి వస్తుందేమో అని పర్సన్ అనుకుంటున్నారనమాట. కానీ పర్సన్ చెప్తారు, కానీ రైట్ టైం కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీతో రీబర్త్ చేసుకోవడం ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉందండి. అంటే కనెక్షన్ ఎండ్ అయిపోతుంది అని అనుకుంటున్నారు కదా, మళ్ళీ రీబర్త్ అనేది చేసుకోవాలి, మళ్ళీ రీస్టార్ట్ చేసి మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి అని పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనమాట ఇవి. ఓకే, ఈగో ఉంటుంది అండ్ పర్సన్ సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు గల పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, క్లారిఫికేషన్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. ఓకే, ఈ పర్సన్ ఏదో మీతో చెప్పాలి అనుకుంటున్నారండి, కానీ తను భయపడుతున్నారు, ఎక్కువగా తను భయపడుతున్నారు. మళ్ళీ మీరు కూడా ఏదైనా మోసం చేస్తారేమో అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మేబీ పర్సన్ లైఫ్లో మీకంటే ముందు అదర్ కనెక్షన్ కూడా ఉండొచ్చు. పర్సన్ అక్కడ మోసపోవడం కానీ, లేదా అక్కడ ఏదో జరిగింది పర్సన్ లైఫ్లో. సో అందుకని పర్సన్ ఏది కూడా మీతో చెప్పడానికి ఇష్టం చూపించడం లేదు. తనలో తనే చాలా బాధపడుతున్నారు, చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ తనకి హార్ట్ బ్రేక్ కూడా ఉందన్నమాట. ఓకే, చాలా ఆప్షన్స్ తనకు రావడం కానీ, అక్కడి పర్సన్ తొందరపాటు నిర్ణయం వలన అందరూ తనలాగే మంచివారు అనుకుని, సో చాలా కనెక్షన్లలో ఈ పర్సన్ చాలా మోసపోయి ఉన్నారు, చాలా ఫినాన్షియల్గా చాలా దెబ్బతిని ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ చాలా బాధలో ఉన్నారనమాట. ఓకే, the moon card వచ్చింది ఇక్కడ. అంటే తనకి చాలా బీట్రియల్ జరిగింది, నమ్మక ద్రోహాలు అనేది ఈ పర్సన్కి జరిగాయి. మేబీ తన లైఫ్లో అదర్ విషయాలలో ఈ పర్సన్ దెబ్బతిని ఉన్నారు కదా, లేదా ఈ పర్సన్ని తీసి పడేసినట్టుగా మాట్లాడడం కానీ ఏదో జరిగింది. మీరు కూడా అలాగే చేస్తారేమో అనే భయం ఈ పర్సన్ ఉందన్నమాట. తనకి యాక్చువల్గా మీతో కూడా అన్ని విషయాలు ఏదో షేర్ చేసుకోవాలి, ఏదో నిజం అనేది బయటకు చెప్పాలి అని పర్సన్కి ఉంది, కానీ భయపడుతున్నారు. భయం మాత్రమే ఈ పర్సన్ని వెనక్కి లాగేస్తుంది అనమాట. కానీ అన్ని విషయాలు చెప్పాలి, మీరు అర్థం చేసుకుంటారేమో అని కూడా ఈ పర్సన్కి ఉంది. కానీ ఆల్రెడీ అందరినీ అలాగే అనుకున్నారు కదా, అందరు మోసం చేశారు కదా, మీరు కూడా ఏదైనా మోసం చేస్తారేమో అనే భయం ఈ పర్సన్ని ఉందన్నమాట. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని రాసుల వారికి మనం చూద్దాం. ఇక్కడ ఆల్ సైన్స్ వారు మీరు చూడొచ్చు. మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వారు మీ లైఫ్లో ఎంటర్ అవ్వబోతున్నారు, మీకు హెల్ప్ చేయబోతున్నారు. ఇక్కడ ఫినాన్షియల్గా కూడా కొంతమందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు హెల్ప్ అనేది దొరకవచ్చు, లేదా తన సపోర్ట్ అనేది మీకు కావాలనుకుంటే కూడా మీ పర్సన్ సపోర్ట్ అనేది మీకు ఉండబోతుంది. ఓకేనా? ఈ పర్సన్ రావడం కూడా మీతో లైఫ్ టైం జర్నీ అనేది ఉంటుందండి. ఇది మధ్యలో ఆగిపోయే రిలేషన్ అయితే కాదు, లైఫ్ టైం ఉంటుందన్నమాట. ఓకే, అంటే పర్సన్ మీ soulmate and twin flame connection లాగా చూపిస్తుంది. ఈ పర్సన్ మీద లైఫ్ టైం ట్రావెల్ అయితే చేయబోతున్నారు. ఓకేనా? అన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, కానీ మళ్ళీ తను మిమ్మల్ని ఎంత ఈజీగా వదిలిపెట్టరు, మిమ్మల్ని ఒంటరి వారిని మాత్రం మీ పర్సన్ చేయరనమాట. ఓకేనా? లైఫ్ లాంగ్ మీతోనే ఉంటారు ఈ పర్సన్. ఓకే, కాబట్టి ఈ వీడియోని మీరు లైక్ చేసి క్లైమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు మనం అన్ని రాశుల వారికి ఎలా ఉంది అనేది చూసేస్తాం. ఓకే, చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ అయి ఉంటుందండి మీది మీ పర్సన్ది. ఓకే, ఈరోజు అన్ని రాసుల వరకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మేషరాశి వారు, డెత్. మీకు హెల్త్ ప్రాబ్లం ఉండొచ్చండి మేషరాశి వారికి. అండ్ మీలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ మీ లైఫ్లో ఒక రిలేషన్ ఎండ్ అయిపోతుంది అండ్ ఇంకొక రిలేషన్ అనేది రీబర్త్ అవుతుంది. అండ్ మేషరాశి వారు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తే కొంచెం మీకు యాక్సిడెంట్ లాంటిది అలాంటిది ఏదో చూపిస్తుందండి. కాబట్టి మీరు కొంచెం ముందే చూసినట్లయితే కొంచెం కేర్ఫుల్గా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఏదో మేజర్ హెల్త్ ప్రాబ్లం లాంటిది చూపిస్తుంది. అండ్ ఆల్రెడీ మీరు హెల్త్ ప్రాబ్లంలోనే ఉన్నారంటే బయటకు రాబోతున్నారనమాట. ఓకే, అంటే హెల్త్ అనేది క్యూర్ అయిపోతుంది. ఓకే, అండ్ వృషభ రాశి వారు, మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావచ్చండి ఈరోజు. ఎవరైనా మీతో మైండ్ గేమ్ ఆడొచ్చు అనమాట. అండ్ మిథున రాశి వారు, మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ ఫినాన్షియల్గా మీరు ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ కర్కాటక రాశి వారు, మీకు రీయూనియన్ అవ్వబోతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈరోజు. ఓకే, అండ్ సింహరాశి వారు, మీరు ఈరోజు మీ లైఫ్లో న్యూ లవ్ రావచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్తో అయినా మీకు రీయూనియన్ అవుతుంది. సో చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ కన్యా రాశి వారు, ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. మేబీ కొంచెం ఎమోషనల్గా కూడా ఉంటారనమాట. ఏదో ఒక బాధ అనేది మీ మనసులో ఉంటుంది. అండ్ తులారాశి వారు, ఏదో ఒక విషయంగా మీరు చాలామంది ఆలోచిస్తూ ఉన్నారండి.
ఓవర్ థింకింగ్ కూడా ఉండొచ్చు కొంతమందికి. అండ్ నేను ఇంత చేశాను కానీ నాకు ఎలాంటి ఫలితం లేదు అనే విధంగా కూడా మీ మైండ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక విషయంలో మీకు క్లారిటీ రాబోతుందండి ఈరోజు. అండ్ రీయూనియన్ అవుతుంది మీ లైఫ్లో. ఈరోజు చాలా అందమైన పర్సన్ అండ్ చాలా తెలివైన పర్సన్ కూడా రావచ్చు. అండ్ ధనురాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అదంతా మీరు కట్ చేసుకుంటారు. ఓకే. మకర రాశి వారు ఈరోజు మీరు చాలా ధైర్యంగా ఉంటారు అండ్ చాలా తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అండ్ సక్సెస్ అనేది మీకు ఆన్ the వేలో ఉందండి. అంటే మీరు ఏదో కావాలి, ఏదో జరగాలి మీ లైఫ్లో, ఇలాంటి లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటే అలాంటి మంచి లైఫ్ అనేది మీకు ఉండబోతుంది అనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు, ఇది మకర రాశి వారు అండి. అండ్ ఇది కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. సో చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ పర్సన్ వైపు నుంచి మీరు ఏదైనా చిన్న కాలర్ మెసేజ్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.